ఓకే ఫ్రెండ్స్, పొట్టి శ్రీరాములు గురించి మనం ఈరోజు తెలుసుకుందాం ఈ వీడియోలో. ఇంతకుముందు వీడియోలో మనము ఈ యొక్క నాగార్జున సాగర్ ప్రాజెక్టు గురించి కూడా తెలుసుకోవడం జరిగింది. ఇటువంటి చిన్న బాక్స్ ఐటమ్స్ ద్వారా మనం తక్కువ సమయంలో ఎక్కువ బిట్స్ని కవర్ చేసే విధంగా కూడా నేర్చుకోవచ్చు. ఇంతకుముందు వీడియోలు కూడా చూడకపోతే చూడండి, నిడివి తక్కువ, సమాచారం ఎక్కువ. మనకి పొట్టి శ్రీరాముల కంటే ముందు కూడా సీతారామ స్వామి అనేటువంటి ఇంకొక వ్యక్తి కూడా మనకు ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం గురించి నిరాహార దీక్ష చేయటం కూడా జరిగింది 35 రోజులు. ఇప్పుడు పొట్టి శ్రీరాములు యొక్క పూర్తి ఈ యొక్క నిరాహార దీక్ష వివరాలు కూడా మనం తెలుసుకుందాం. పొట్టి శ్రీరాములు గారు 1901 మార్చి 16న మద్రాసులో జన్మించారు. ఈయన స్వగ్రామం నెల్లూరు జిల్లాలోని జువ్వలదిన్నె గ్రామం. జనరల్గా ఏ జిల్లా అంటే అందరం పెట్టగలం నెల్లూరు, కానీ అతని స్వగ్రామం ఏంటని కూడా మన గ్రూప్ 2 లాంటి ఎగ్జామ్స్లో డెప్త్గా అడిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్ మీరు ఇవి కూడా కొంచెం నేర్చుకోవాల్సినటువంటి సందర్భం ఉందన్నమాట. జువ్వలదిన్నె గ్రామం, తల్లిదండ్రులు మద్రాసుకు వలస వెళ్ళి అక్కడే చదువుకొని ఇతను రైల్వే శాఖలో ఇంజనీర్గా కూడా చేరారు. ఏ శాఖలో ఇతను ఆర్ఆర్బీలో ఒకసారి అడిగాడు, పొట్టి శ్రీరాములు ఏ శాఖలో ఉద్యోగంలో మొదట చేరాడు అని. అది మరి రైల్వే శాఖ అనేది మనకు గుర్తు. ఇతని భార్య 25వ ఏటనే మరణించడంతో జీవితంపై విరక్తి చెంది దేశసేవ చేయడానికి ఉద్యోగానికి రాజీనామా చేసి గాంధీ సబర్మతి ఆశ్రమంలో చేరాడు. ఈయన గాంధీజీ చేసిన 1921 సహాయ నిరాకరణ ఉద్యమంలో, 1930 దండి సత్యాగ్రహం ఉద్యమంలో, 1942 క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాల్గొని జైలు శిక్షణ అనుభవించారు. దీని మీద కూడా బిట్ అడగడం జరిగింది ఫ్రెండ్స్. ఎలా అడుగుతాడు బిట్ అంటే, గాంధీ చేసినటువంటి ప్రముఖ ఉద్యమాలైనటువంటి సహాయ నిరాకరణ ఉద్యమం, దండి సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో మూడింట్లో కూడా పాల్గొని జైలు శిక్ష అనుభవించినటువంటి ప్రముఖ ఆంధ్రుడు ఎవరైనా కూడా అడగటం జరిగిందనమాట. అది మనకి పొట్టి శ్రీరాములు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ మూడు తేదీలు కూడా ఇంపార్టెంట్ అన్నమాట. సహాయ నిరాకరణ ఉద్యమం 1921, దండి సత్యాగ్రహం 1930, క్విట్ ఇండియా 1942. వీటి గురించి కూడా మనకి బిట్లు అడిగేదానికి ఛాన్స్ ఉందన్నమాట. నాయకుడు లేని ఉద్యమం దేన్ని అంటారు అని కూడా అన్నారు, క్విట్ ఇండియా ఉద్యమం అన్నమాట. ఈ యొక్క దండి సత్యాగ్రహంలో ఎంతమంది గాంధీతో పాటు ప్రయాణించారు, పాల్గొన్నారు అని కూడా ఒకసారి అడగడం జరిగింది. 78 మంది అన్నమాట. ఇలాంటి ఫ్యాక్ట్ కూడా మనం నేర్చుకోవాలి. అదేవిధంగా 1885లో ప్రారంభమైనటువంటి ఈ యొక్క కాంగ్రెస్ మహాసభలో మొదటిసారి పాల్గొన్నది ఎంతమంది అనేటువంటిది కూడా గుర్తు తెచ్చుకోవాలి. మనకు 72. ఇలా ఒకదానికి ఒకటి లింకప్ చేసుకోవాలి ఫ్రెండ్స్, కన్ఫ్యూజ్ కాకుండా ఉంటాం. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. 1949 జనవరి 12వ తేదీన వార్దాలో నిరాహార దీక్ష చేసి ఇతను మద్రాసులో ఉన్నటువంటి అంటరానితనాన్ని కూడా నిర్మూలించడం జరిగింది. దీని మీద బిట్ అడిగాడు ఒకసారి ఎన్టీపీసీఎస్లో. ఎలాగంటే పొట్టి శ్రీరాములు మొట్టమొదటిసారిగా నిరాహార దీక్ష చేసినటువంటి ఉద్యమం అని అడిగాడు అన్నమాట. వార్ధ నిరాహార దీక్ష అనేటువంటిది కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు 1949 జనవరి 12వ తేదీన అన్నమాట.
ఓకే, మద్రాసు ప్రభుత్వం అంటరానితనాన్ని నిర్మూలిస్తామని హామీ ఇవ్వడంతో ఈ దీక్షను కూడా విరమించారన్నమాట. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటు కోసం పొట్టి శ్రీరాములు 1942 1952 అక్టోబర్ 19వ తేదీన మద్రాసులోని బలుజు సాంబమూర్తి ఇంటిలోని ఆమరణ నిరాహార దీక్షను ప్రారంభించారు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి డేట్ అనేటువంటిది. ఎక్కడ ప్రారంభించారంటే బలుజు సాంబమూర్తి, ఇతను మరి మొట్టమొదటి ఇతను స్పీకర్గా కూడా పనిచేయటం కూడా జరిగిందన్నమాట ఆంధ్ర రాష్ట్రానికి కూడా. బలుజు సాంబమూర్తి అనేటువంటిది గుర్తుపెట్టుకోవాలి. ఎప్పుడు అంటే 1952 అక్టోబరు 19వ తేదీన అనమాట. ఇతను దాదాపుగా 58 రోజులు కూడా నిరాహార దీక్ష చేసి చనిపోవటం జరిగిందనమాట. 1952 అక్టోబరు 19వ తేదీ నుంచి డిసెంబర్ 15 వరకు కూడా 58 రోజుల పాటు ఇతను నిరాహార దీక్ష చేశాడు. చనిపోవటం కూడా జరిగిందన్నమాట ఇతను డిసెంబర్ 15న. తర్వాత అల్లర్లు చెలరేగి నెహ్రూ మరి యొక్క ప్రకటనను కూడా చేయటం జరిగిందన్నమాట. శ్రీరాములు చారిత్రాత్మకమైన నిరాహార దీక్ష వల్లే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిందని చెప్పడంలో ఏమాత్రం మనకు సందేహం లేదన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఈ యొక్క నిరాహార దీక్ష చేస్తున్న సమయంలో నెహ్రూ కూడా ఇతని గురించి అవమానకరంగా కూడా మాట్లాడటం జరిగింది. అయితే ఇతను చనిపోయే వరకు తీసుకురావటం అనేటువంటిది కూడా బాధాకరము. ముందే రాష్ట్రాన్ని ఇచ్చుంటే అతను మనకు దక్కేవాడు అనేటువంటిది కూడా ఆ రోజుల్లో యొక్క ఆంధ్రులలో ఉన్నటువంటి ఒక బాధాకరమైనటువంటి విధానము. ఏదేమైనప్పటికీ కూడా పొట్టి శ్రీరాముల గురించి మనకు ఎగ్జామ్ పర్పస్లో ఎన్ని రోజులు చేశారు? 58 రోజులు. ఇంతకుముందు అతను సీతారామ స్వామి ఎన్ని రోజులు చేశాడంటే 35 రోజులు కూడా చేయడం జరిగింది. వినోబా భావే యొక్క సూచన మేరకు అతను దీక్షను విరమింపడం చేయటం కూడా జరిగిందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. జువ్వలదిన్నె గ్రామము, ఇతను ఎప్పుడు పుట్టాడు, ఎప్పుడు మరణించాడు, ఈ తేదీలు కూడా మార్చి 16, 1901 అనేది గుర్తుపెట్టుకోండి. Thank you. Have a good night.